నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని అమ్మవారిశాల వీధిలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు వృద్ధులకు, వితంతువులకు, దివ్యాంగులకు పెన్షన్లను అందజేశారు. తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇచ్చిన మాటను నిలబెట్టుకుని అన్ని రకాల పెన్షన్లు పెంచి ఇవ్వటం జరిగిందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ స్పష్టం చేశారు.
ఒకటో తారీఖు ఒకటో తారీఖు ఏం జరిగినా జరగకపోయినా, ఏం వచ్చినా రాకపోయినా ఒకటో తారీఖు మాత్రము టైంకి మా పెన్షన్లు మాకు వస్తాయి, మా జీతాలు మాకు వస్తాయనే ఒక నమ్మకాన్ని ఈరోజు ఈ రాష్ట్రంలో మా ప్రభుత్వము ప్రజలందరికీ కూడా కలిగడం జరిగింది. గతంలో వైసీపీ పార్టీ అధికారంలో గారు అధికారంలోకి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్నా కూడా వైసీపీ నాయకులు చేసిన అప్పులు ఆ భారమంతా మన మీద పెట్టినా కూడా ఎక్కడ కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదు అని చెప్పి ఒకటో తారీఖు పెన్షన్లు ఇవ్వడం ఎంత కష్టం అనేది, అది కూడా వాలంటీర్ సిస్టము లేకుండా అధికారులతో ఏ విధంగా ఒకటో తారీఖు టైంకి రాష్ట్రం మొత్తం కూడా ఒకే రోజు పెన్షన్లు పంచడం అనేది అంత ఆషామాషి కాదు. అదేవిధంగా ఉద్యోగస్తులు వాళ్ళని కేవలము పనులు చేపించుకోవడానికి ఉపయోగించుకొని జీతాలు ఇచ్చే టైంకి రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉందని వంకతో వాళ్ళు చేయకుండా వేసి వాళ్ళని వాళ్ళ కుటుంబాలని ఈరోజు ఆదుకున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కేవలం ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి ఈరోజు గర్వంగా మేమందరం కూడా చెప్పుకోగలుగుతున్నాం. ఈరోజు వైసీపీ నాయకులు ఏమో అని చెప్పి అప్పుడప్పుడు వచ్చి హడావిడి చేయడం తప్ప ఈరోజు సూపర్ సిక్స్ మీకన్నా ఎక్కువ నమ్మకము ప్రజలు ఈరోజు మా మీద పెట్టుకున్నారు కాబట్టే ఈరోజు మాకు ఇంత పెద్ద స్థాయిలో గెలిపించి మమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టినారు. మీకు ప్రశ్నించే హక్కు కూడా లేకుండా మేము మేం చేసింది కాదు, ప్రతిపక్ష హోదా ఇవ్వండి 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 అని చెప్పి మొత్తుకుంటున్నారు. ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ఎవరండి? ఎక్కువ శాతము గెలిపించి సీట్లు ఇవ్వాల్సింది ఎవరండి? ప్రజలు. ప్రజలు చీగొట్టి అసహించుకొని మీకు ప్రతిపక్ష హోదా కూడా మీరు పనికిరారు, మా తరపున అంటే ప్రజల తరపున ప్రశ్నించే అవకాశం కూడా మీకు ఇవ్వమని చెప్పి ఈరోజు మిమ్మల్ని ఒక సీదా సాదా ఎమ్మెల్యేలుగా మిమ్మల్ని అసెంబ్లీలో కూర్చోబెట్టినారు, అలాగా మీరు చేసుకున్నారు. ఈరోజు బడ్జెట్ గురించి మాట్లాడుతున్నారు. ఏ రోజైనా ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా బడ్జెట్ పెట్టినప్పుడు డిస్కషన్ ఎక్కడైనా జరిగిందా? ఎప్పుడైనా అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ నాయకులు మీరు మాట్లాడించినారా? బడ్జెట్ సమావేశాలు మమ్మల్ని పక్కన పెట్టి మీరైనా మీరు డిస్కషన్ మీ ఎమ్మెల్యేలు చేసినారా? ఏ రోజైనా క్వశ్చన్స్ వేసి పార్టీలో మీరు మీరే అధికారంలో ఉండినప్పుడు మీరే క్వశ్చన్లు వేసి మీ నియోజకవర్గంలో ఉన్న సమస్యలు మీరు ఎప్పుడైనా అసెంబ్లీలో చెప్పుకోగలిగినారా? ఆ అవకాశం జగన్ మాకు కాదు, మీకైనా గత ప్రతి లేదు. ఈ రోజు అధికారం పార్టీలో ఉండింది మేమే, ప్రతిపక్ష ప్రతిపక్షం కూడా మేమే అయ్యి ఈరోజు సభని నడిపించుకుంటున్నాం. ఎక్కడ కూడా వన్ సైడెడ్ గా ఉండకూడదు. నియోజకవర్గంలో ఉండే సమస్యలు కావచ్చు, జిల్లాలో ఉన్న సమస్యలు కావచ్చు, రాష్ట్రంలో ఉన్న సమస్యలు మనం మనమే గొప్పలు చెప్పుకోవడం కాదు, ప్రతిపక్షం కూడా ఉండాలని చెప్పి మేమే ఈరోజు ప్రతిపక్షం అయినాము. మేమే అధికారం పార్టీ, మేమే ప్రతిపక్షము. ఈరోజు రాష్ట్రం గురించి గతంలో ఆలోచించింది మేమే, ఆలోచించబోయేది కూడా మేమే, పనులు గతంలో చేసింది మేమే, చేయబోయేది కూడా మేమే. మీరు కేవలం జస్ట్ అట్లా పక్కన నిల్చొని చూస్తూ ఉండండి.